హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో రాబోయే కొద్ది రోజులలో అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించబోతున్నారు. ఆ ఆలయాన్ని నిర్మించడానికి ఎంతమంది ఎన్నో త్యాగాలు చేశారు. అలాంటి రామ మందిరం గురించిన పూర్తి చరిత్రను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో బాబరు అయోధ్య నగరంలో ఉన్న రామ మందిరాన్ని కూల్చేసి ఆ ప్లేస్లో ఒక మసీదును నిర్మించారు. ఆ బాబరుకి ముందు స్వయంగా శ్రీరాముని కుమారుడైన కుశుడు అయోధ్య నగరంలో రామ మందిరం నిర్మించాడు. అలాగే అయోధ్య నగరంలో మొత్తం మూడు వేల కంటే ఎక్కువ రామ మందిరాలు ఉండేవి. కొంతమంది చెప్పేదాని ప్రకారం ఐదు వందల సంవత్సరాల క్రితం అయోధ్య నగరంలో ఉన్న కొన్ని రామ మందిరాలు శిథిల వ్యవస్థకు చేరుకోగా వాటిని ఉజ్జయిని రాజైన విక్రమాదిత్య తిరిగి మళ్ళీ నిర్మించారు. ఆ రామ మందిరాలు చాలా సంవత్సరాల పాటు ఉన్నాయి. ఆ తర్వాత పదిహేను వందల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన మొహమ్మద్ బాబర్కి ఇబ్రహీం లోడికి మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో గెలిచిన బాబరు పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో అయోధ్య నగరంలో ఉన్న రామ మందిరాలలో చాలా మందిరాలను కూల్చేశాడు. అప్పుడే బాబరు రామ జన్మభూమిలో ఉన్న మేజర్ రామ మందిరాన్ని కూల్చేసి అక్కడ ఒక మసీదును నిర్మించారు. ఈ మసీదు నిర్మించిన నూట తొంభై సంవత్సరాల తర్వాత మహారాజా జైసింగ్ ఈ మసీదు చుట్టూ పరిశీలించి ఈ ప్రదేశంలో రామ మందిరం ఉండేదని తెలుసుకొని ఈ మసీద్ బయట ఒక రాముడి ఆలయాన్ని నిర్మించాడు. ఈ మందిరం దగ్గరే హిందువులు రాముడికి పూజలు చేసుకునేవారు. అలా కొన్ని సంవత్సరాలకి హిందువులు ఒక సంస్థగా మారి బాబరు రాజ్య పరిపాలన చేస్తున్న సమయంలో శ్రీరాముడు పుట్టిన ప్లేస్లో ఉన్న రామాలయాన్ని కూల్చేసి అక్కడ మసీదును నిర్మించాడని కోర్టులో కేసు వేశారు. కానీ ఈ కేసులో ముస్లింలే గెలిచారు. అలా కొన్ని సంవత్సరాలైన తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ మసీదులో రాముడి విగ్రహం కనిపించింది. దానితో హిందువులందరూ ఈ మసీదులోకి వెళ్ళి రాముడికి పూజలు చేయడం ప్రారంభించారు. ఈ కారణంగా ముస్లిమ్స్ హిందువులకి మధ్య చాలా గొడవలు జరిగాయి. ఆ తర్వాత ఈ మసీదులోకి ముస్లిమ్స్ని అలాగే హిందువులని కూడా వెళ్లకుండా ఆపేశారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీ ప్రభుత్వం రావడంతో హిందువులందరూ రథయాత్ర చేద్దామని అనుకుంటారు. కానీ ఆ సమయంలో ఇందిరాగాంధీ చనిపోవడంతో ఆ రథయాత్రను ఆపేస్తారు. అలాగే పంతొమ్మిది వందల తొంభైలో అద్వానీ గారు సోమనాథ్ నుంచి అయోధ్య నగరం వరకు రథయాత్ర చేశారు. ఆ సమయంలోనే హిందువుల మధ్య ఐకమత్యం పెరిగింది. అలాగే యాత్ర చివరి రోజు చాలా విధ్వంసం జరిగి ఎంతోమంది ప్రజలు చనిపోతారు. అలాగే ఆ తర్వాత బీజేపీ ప్రభుత్వం రెండోసారి గెలిచాక హిందువులందరూ మళ్ళీ రామ మందిరం నిర్మించమని కోర్టులో కేసు వేస్తారు. అప్పుడు ప్రభుత్వం సర్వే చేయించి బాబరు నిర్మించిన మసీదు ఉన్న ప్రదేశంలో ఇంతకుముందు ఒక రామ మందిరం ఉండేదని స్టేట్మెంట్ ఇస్తారు.
దానితో అక్కడ రామ మందిరాన్ని నిర్మించడానికి ప్రభుత్వం ఒప్పుకుంటుంది. శ్రీరాముడు పుట్టిన ప్రదేశంలో రామ మందిరాన్ని నిర్మించాలని అనుకుంటుంది. అప్పుడే సుప్రీంకోర్టు ఈ మసీదు ఉన్న ప్రదేశాన్ని మూడు భాగాలుగా చేసి ఒక భాగాన్ని రామ్ జన్మభూమి ట్రస్ట్కి ఇవ్వాలని ఆదేశం ఇచ్చింది. కానీ దానికి హిందువులు కానీ ముస్లింలు కానీ ఒప్పుకోలేదు. దానితో మళ్ళీ ఈ కేసు రెండు వేల పదకొండులో రీఓపెన్ అవుతుంది. ఈ కేసు రెండు వేల పదకొండులో రీఓపెన్ అయింది. ఆ తర్వాత ఏడు సంవత్సరాలంటే రెండు వేల పంతొమ్మిదిలో మసీదు ఉన్న ప్రాంతాన్ని అంతా రామజన్మభూమి ట్రస్ట్కి అప్పచెప్పాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అలా నాలుగు వందల తొంభై రెండు సంవత్సరాల తర్వాత అదే ప్లేస్లో అంతకంటే అందమైన రామ మందిరాన్ని నిర్మించబోతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారుగా అయోధ్య నగరంలోని రామ మందిరం గురించి మీకు తెలియని ఎన్నో విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.